హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో పెరుగు వడ తయారీ, అది ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. మార్నింగ్ నేను రెండు గ్లాసులతో ఉద్దిబ్యాళ్ళు నానబెట్టాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నానబెట్టి ఈవినింగ్ గ్రైండర్ చేసేస్తున్నాను.
చూసారు కదా ఫ్రెండ్స్, నైట్ అంతా పెట్టే తలకే మొత్తం పొంగింది. దీంట్లోకి నేను కొన్ని ఆనియన్స్, కొంత సాల్టు, కొంత సోడా పొడి, కొన్ని మిరియాలు, కొన్ని జీలకర్ర యాడ్ చేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఈ గెరటితో నా వల్ల కావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బాగా పైకి కిందకి బాగా కలబెట్టేసి ఆనియన్స్ అన్నీ మిక్స్ అయ్యేలా బాగా చేసేసుకోండి. వాటర్ ఏం పొయ్యకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది పొంగుతుంది కదా, పొంగింది కదా. ఎందుకంటే వడ గట్టిగా ఉంటేనే బాగా వస్తుంది, లూజ్ లూజ్ ఉంటే వడ సరిగా రాదు. అందుకు గట్టిగానే పెట్టేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని వడ వేసుకోవడమే. దీంట్లోకి పెరుగు తయారు చేసుకునేది మీకు చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ కొద్దిసేపు ఇలాగే పెట్టేసి పెరుగు తయారు చేసుకున్నాక వడ వేసుకోవడం చూపిస్తా. ఇట్లా ఒక పెనం పెట్టేసుకొని ఆ పెనంలో ఆయిల్ వేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకొని పెట్టుకొనేసి పోపు వేసేసుకోండి. ఫస్ట్ ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, మెంతులు, మెంతులు అంటే జీలకర్ర, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, ఆవా ఆవాలు అన్నీ కలిపి ఒక పోపు పెట్టేసుకోండి. ఆ పోపు కాగిన వెంటనే ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు యాడ్ చేసేయండి. ఎందుకంటే పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఏగితే కారం అనేది తగ్గుతుంది అండ్ టేస్ట్ కూడా బాగా వస్తుంది ఫ్రెండ్స్. సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి. ఇది ఒక గోల్డెన్ ఫ్లేవర్ లేకి వచ్చేలా ఏం చేసుకోండి. దీంట్లోకి కరివేపాకు కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇది లేట్ అవుతుంది అంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్కి తొందరగా యా తొందరగా ఏగేస్తాయి. బయట పోయి కొనుక్కొని పెరుగు వడ చేసి తినేదానికంటే ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక అర్ధ లీటర్మైన పెరుగు వేసేసుకోండి మీరు.
చాలానే పెరుగు పడుతుంది. మీరు పెరుగు వేస్ట్ అవుతుంది అని అనుకోకండి, ఎందుకంటే తింటే ఒకసారే తింటాం కదా పెరుగు. పెరుగు హెల్త్కి మంచిది.
హ్మ్.
చూడండి ఫ్రెండ్స్, దీంట్లోకి మరి వాటర్ మిక్స్ చేసేసుకోవాలి.
హ్మ్.
ఇది ఈ ప్రాసెస్ పెరుగు వేయడం అదంతా స్టవ్ కట్ స్టవ్ ఆఫ్ చేసి చేసుకోండి, ఎందుకంటే మరి పెరుగు ఇరిగిపోతుంది. నేను స్టవ్ కట్ స్టవ్ ఆఫ్ చేశాను, చెప్పడం మర్చిపోయాను. ఇలా మొత్తము పెరుగు ఉంటలు లేకుండా బాగా కలబెట్టేసుకోండి.
ఓకే.
మనం తర్వాత మజ్జిగ ఎలా చేస్తామో అలా చేసేసుకోండి. మళ్ళీ కావాలంటే పెరుగు పైన యాడ్ చేసేసుకోవచ్చు. కొద్దిగా వాటరు ఇట్లా ఇట్లున్నా కూడా పర్వాలేదు, వడ అంతా పీల్చేస్తుంది వాటర్ లిక్విడ్ అంతా. సో మళ్ళీ గట్టి పడిపోతుంది, మరి పెరుగు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసేసుకోండి. సాల్ట్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇంకా ఇప్పుడు వడ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అలాగే ఇంకో ప్రాసెస్ ఏంటంటే, ఒక వే ఒక గిన్నెలో రెండు లీటర్లమైన వాటర్ తీసుకోండి. తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా పెరుగు వేసేయండి. ఎందుకంటే మనము వడ అయిపోయిన వెంటనే దీంట్లోకి వేసేయాలి, డైరెక్ట్ పెరుగు దాంట్లోకి వేసేయకూడదు. ఎందుకంటే వడ అనేది మొత్తం పీల్చేస్తుంది, ఆయిల్ లిక్విడ్ కూడా దాంట్లోకి వస్తుంది. వాటర్లో వేస్తే ఆయిల్ అంతా పొయ్యేసి మనకి ఉత్త వడ మాత్రమే వస్తుంది. అందుకే దీంట్లోకి వేసేసుకోండి. వడ అయిపోయిన వెంటనే దీంట్లోకి వేసేసుకొని అది బాగా ఉబుకుతుంది. వడ ఉబికిన తర్వాత దాంట్లోకి వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వడకి తయారీకి ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో అది వాటర్ దాంట్లో వాటర్ ఉంది, వాటర్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇలా తీసుకొనేసి ఇలా కవర్ పెట్టేసుకోండి, ఎందుకంటే చేతికి అవ్వదు, అలాగే కవర్ మీద అయితే నీట్గా కూడా వస్తుంది. ఇలా తీసుకొనేసి ఇలా వేసేయండి. మొత్తం అన్నీ అలాగే వేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా తీసేసి ఇలా ఈ వాటర్ కంటెంట్లోకి ఇలా వేసేయండి. దాంట్లో మొత్తం వాటర్ అంతా పీల్ చేసుకొని ఆయిల్ కూడా దాంట్లోనే పోయేసి మనకు మంచిగా వస్తుంది. మొత్తం అలాగే అన్నీ చేసేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా వీటిని మనం నిదానంగా చిన్నగా ఇట్లా మెత్తగా అయిపోయి ఉంటే చిన్నగా తీయండి. చిన్నగా ఇట్లా తీసేసి ఇలా పెరుగు పెరుగు దాంట్లోకి వేసేయడమే ఫ్రెండ్స్. చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. మనకు ఆయిల్ అంతా ఈ ఈ వాటర్లేకే పోతుంది మొత్తం ఫ్రెండ్స్. చూడండి ఇలా ఇంకా ఒక కొద్దిసేపు ఇలాగే వదిలేయండి. మీరు ఫ్రిడ్జ్లో అయినా యాడ్ చేసు ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చాలా చల్లగా అవుతుంది. చల్లగా అయిన పెరుగు వడ తిన్నా కూడా చాలా బా టేస్టీగా ఉంటుంది. మీరు లేదు టైం లేదు అనుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే వదిలేయండి. ఎందుకంటే మొత్తము కొద్దిగా పెరుగు టేస్ట్ అంతా అది పీల్చుకోవాలి కదా, అది పీల్చుకున్నాక తింటే చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే వదిలేయండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టను.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా తయారైపోయింది.
ఇలా.
ఫైవ్ మినిట్స్ అయిపోయినాక ఇలా సర్వ్ చేసుకొని మీకు కావాలంటే కొద్దిగా పైన పెరుగు యాడ్ చేసుకోండి, గట్టి పెరుగు.
కానీ నువ్వు అంత బతికే కదా. అది ఎంత తెలిస్తే
చూపి
నువ్వు కుబేర్ గారి కూతురు కాదనడానికి నమ్ముతావనే నమ్మకం ఉంది.
చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. బయట చేసుకున్న దానికంటే మనం ఇంట్లో చేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే నచ్చింది, మీకు నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ రూపంలో తెలపండి.